రేపు ప్రొద్దున జరగబోయే విలువైన ఎన్నికకు విలువైన ఓటర్లకు విజ్ఞప్తి మీ ద్వారా. ఒక ధర్మము, ఒక పద్ధతి, ఒక న్యాయము, ఒక ప్రజలకు ఉపయోగపడే మా ఇద్దరికి ఏమి ఉపయోగపడకుండా నీచమైన పనికి మాలిన సుధీర్ రెడ్డి, అవినాష్ రెడ్డికి ఓట్లు వేయొద్దని కోరుతూ, మీరు గతం చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఇండ్లు, రేషన్ కార్డు, పెన్షను, త్రాగునీరు, గ్యాస్ కనెక్షను, కరెంటు, వీధి లైటు, హాస్పిటల్ సౌకర్యము, ఉద్యోగ అవకాశము, ఉపాధి అవకాశము చేనేతలకు, రైతులకు, మత్స్య కార్మికులకు అందరికీ ఉపయోగపడే విధంగా సొంత నిధులు, కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు రాబట్టడంలో నేను ఎక్స్పర్ట్గా హైయెస్ట్ స్కీములు సెట్ చేసిన. విద్యాలయాలు మొదలుకొని మెడికల్ క్యాంపులు, సీఎం రిలీఫ్ ఫండ్ మొదలుకొని ఏ ఒక్కటి అతను వాళ్ళిద్దరూ చేయలే, గళం ఇప్పలే, అన్ని రోత పనులు, ప్రతి దాంట్లో కమిషను. నీళ్ళు అమ్ముకున్నారు, కోళ్ళు అమ్ముకున్నారు, ఇసుక అమ్ముకున్నారు, మద్యం దొంగగా అమ్మినారు, కరెంటు రేటు పెంచినారు, డీజిల్ రేటు పెంచారు, గ్రావెల్ అమ్మినారు, బూడిద అమ్మినారు, మట్టి అమ్మినారు. ఉద్యోగాలు వాళ్ళ యొక్క వాలంటీర్లు కూడా పోస్టులు అమ్మినారు. ఇంత పనికి వాళ్ళ వాళ్ళు ఎక్కడ లేరు. Jagan Reddy file, Sudheer Reddy file, Avinash file, manifesto file. ఉద్యోగాలు మన ఎలక్షన్లలో వాళ్ళు సంకేతం ఆరు లక్షల మంది ఓపెన్గా సంకేతం పంపినారు. వారం రోజులైంది ఇప్పటికే. అది బహుళంగా ప్రచారం జరిగింది. కాబట్టి అదే మాకు సంకేతము. కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తాం. మీ ద్వారా ఓటర్లను మరీ మరీ కోరేది, ఖచ్చితంగా మీరు పర్యవేక్షణ బాగుంది, పోలీస్ పర్యవేక్షణ బాగుంది, రెవెన్యూ పర్యవేక్షణ బాగుంది. మీరందరూ కలిసి సజావుగా ఎలక్షన్ జరిగేదానికోసం మేము కూడా స్క్వాడ్గా పద్ధతిగా తిరుగుతాం. మా వాళ్ళందరూ గట్టిగా మా ఈరోజు కూడా చెప్తున్నాం, మాకు మంచి మెజార్టీ వస్తుందని ఆశిస్తూ మీ ద్వారా ఓటర్లకు మరీ మరీ చెప్పుకుంటున్నాం.